లక్ష్మీ పొలం కొనాలనుకున్న వ్యక్తి వెంటనే జానుకి ఫోన్ చేస్తాడు. పక్కూరి గొడవల్లో మీ అక్క తలదూర్చాలని ప్రయత్నిస్తుంది. ఇప్పుడు మీ అక్క ఆ పక్క ఊరి గొడవల్లో తలదూర్చిందనుకో, ఇక్కడ చూస్తూ ఊరుకునే వాళ్ళు ఎవరూ లేరు. నరసింహన్నతో గొడవ పెట్టుకోవటానికి మీ అక్క వెళ్ళింది. నరసింహన్న లక్ష్మి ప్రాణాలని తీసేస్తాడు. మీ అక్క ప్రాణాలని కాపాడుకుంటావేమోనని నేను ముందు జాగ్రత్త నీకు విషయం చేరవేస్తున్నాను. నరసింహన్నతో పెట్టుకోకుండా లక్ష్మి నోరు మూసుకొని ఇంట్లో కూర్చుంటే సరే, లేకుంటే నరసింహన్న చేతిలో ఖచ్చితంగా ప్రాణాలు కోల్పోతుంది. ఇప్పుడు నరసింహన్న లక్ష్మిని కలవటానికే వెళ్తున్నాడు. మీ అక్క ప్రాణాలు పోవటం అయితే ఖాయం. నువ్వు నచ్చ చెప్పుకుంటావేమో నచ్చ చెప్పుకో అని పొలం కొనబోయే వ్యక్తి జానుకి వార్నింగ్ ఇచ్చి ఫోన్ పెట్టేస్తాడు. జాను వెంటనే ఆ విషయం మనీషా దేవయానికి చెప్తుంది. లక్ష్మి ప్రాణాలు పోతే ఇంకా మనకు అడ్డు తొలగిపోయినట్లే కదా జాను, మనకు సంతోషమే కదా అని మనీషా అంటుంది. వెంటనే జాను, మనీషా నీ చెంప పగలగొడతాను అని కొట్టబోతూ చెయ్యెత్తి కూడా ఒక్క క్షణం ఆగిపోతుంది. నాకు మా అక్కకి మధ్య 100 జరుగుతూ ఉంటాయి. అలాగని బయటవాడు వచ్చి మా అక్క ప్రాణాలు తీస్తానంటే నేను చూస్తూ ఊరుకుంటానని అనుకుంటున్నావా? మా అక్క జోలికి వస్తే వాళ్ళని అస్సలే వదిలిపెట్టను అని జాను చాలా కోపంగా మనీషాకి వార్నింగ్ ఇస్తూ ఉంటే దేవయాని నోరు తెరుచుకొని షాకింగ్గా చూస్తూ ఉంటుంది. తర్వాత లక్ష్మీ మిత్ర ఒక చోట నరసింహం కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే నరసింహ చాలా కోపంగా మనుషుల్ని వెంట పెట్టుకుని లక్ష్మి దగ్గరికి వస్తూ ఉంటాడు.